శ్రీమాత్రే నమః. కొత్త ఇల్లు కట్టుకుంటున్నారా? అయితే ఈ తప్పులు జరగకుండా జాగ్రత్త పడండి. ఇల్లు అనేది ఒక మనిషి జీవితకాలపు కోరిక. అయితే ఇంటి నిర్మాణం vastusaastra ప్రకారం జరిగితే అన్ని శుభాలు కలుగుతాయి. ఏమాత్రం పొరపాట్లు జరిగినా ఇంట్లో సుఖశాంతులు కరువైపోతాయి. ఇల్లు కట్టుకునేటప్పుడు ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకోండి. సాధారణంగా ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని విషయాలలో రాజీ పడకూడదు. vastusastraనికి సంబంధించి అస్సలు రాజీ పడకూడదు. ఎందుకంటే vastusaastra ప్రకారం ఇల్లు ఉండకపోతే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు కరువైపోతాయి. అలాగే బంధాలు కూడా దూరమైపోయే అవకాశం ఉంది. అందుకే ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంట్లో ఈశాన్యంలో బరువైన వస్తువులు ఉంచడం లేదా వేయడం వంటివి చేయకూడదు. అలాగే పైప్ లైన్ నైరుతి నుంచి బయటకు వెళ్లకుండా చూడాలి. మీ ఇంట్లో నుంచి వెళ్ళే నీరు తూర్పు లేదా ఉత్తరం దిశల నుంచి బయటకు వెళ్ళడం ఉత్తమం. పడమట వైపు నుంచి కానీ దక్షిణ వైపు నుంచి కానీ అస్సలు బయటికి వెళ్ళకూడదు. ఇల్లు కట్టుకునే సమయంలో ఖచ్చితంగా vastusaastra నిపుణుడిని, ఇంజనీర్ యొక్క సలహాలని తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఇల్లు నిర్మించుకోవడం అనేది జీవితంలో 1-2 సార్లు మాత్రమే జరుగుతుంది. అందుకే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఇంటి చుట్టూ ఉండే ప్రహరీ గోడకు, కాంపౌండ్ వాల్ను టచ్ చేస్తూ ఎలాంటి కట్టడాలు చేయకూడదు. ముఖ్యంగా మెట్లను ప్రహరీ గోడకు టచ్ చేస్తూ కట్టకూడదు. కొందరు ఇంటి గోడకి ఆనుకొని బాత్రూమ్ లేదా పనివారికి చిన్న రూమ్ వంటివి నిర్మిస్తారు. అయితే vastusaastra ప్రకారం ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. అలాగే ఈశాన్యం గదిలో దంపతులకు బెడ్రూమ్ అస్సలు ఉండకూడదు. తల్లిదండ్రులను ఎప్పుడూ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంచాలి. పెద్ద కొడుకు మొదటి అంతస్తులో, రెండో కొడుకు రెండో అంతస్తులో, మూడో కొడుకు మూడో అంతస్తులో ఉండాలి. అలాగే ఇంటి నిర్మాణం జరుగుతున్నప్పుడు అటువైపుగా ఆవులు కానీ దూడలు కానీ వచ్చినట్లయితే వాటికి గ్రాసం, తాగడానికి నీళ్లు ఏర్పాట్లు చేస్తే మంచిది. గోవులు మూత్రం, పేడ వేసే వరకు అక్కడే ఉంచుకోవడం మరీ మంచిది. ఇంటి నిర్మాణం ఎప్పుడు చైత్ర, జ్యేష్టం, ఆషాఢం, మార్గశిరం, పుష్య మాసాలలో ప్రారంభించకూడదు. ఇలా చేయడం వలన ప్రతికూల ఫలితాలు వస్తాయి. అలాగే ఇంటికి ఒకే దిక్కున 3 ద్వారాలు ఉండకుండా జాగ్రత్త పడండి.